హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లా ఆలమూరు మండలం జొన్నాడ టెంపుల్స్కి వెళ్తున్నామండి. ఈ టెంపుల్ వచ్చేసి మనకి శ్రీ దక్షిణ కాశీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం జొన్నాడ అండి. సో ఇది వచ్చి మనం రావులపాలెం వెళ్ళే రూట్లో హైవే కింద ఉంటుందండి టెంపుల్ వచ్చేసి. ఇది చాలా అతి పురాతనమైన దేవస్థానం అని చెప్తున్నారండి. సో ఈ యొక్క దేవస్థానాన్ని మనం కూడా దర్శించుకుందాం రండి, స్వామివారిని దర్శించుకుందాం. ముందుగా మనకి శ్రీ దక్షిణకాశీ లక్ష్మీ గణపతి శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క దైవ దర్శనం కలుగుతుందండి. ఆ తర్వాత మనం శివ శాలిగ్రామ లింగాలు అని చెప్పి 216 లింగాలు ఉంటాయండి. ఇక్కడ స్వామి వారి యొక్క ప్రత్యేకత మనకి 4 ముఖద్వారాలు ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి మనం కాలభైరవుడిని, పంచముఖ ఆంజనేయ స్వామిని, అదేవిధంగా శ్రీ బద్రీనారాయణని, లక్ష్మీనారాయణని, చాలామంది స్వామివారి యొక్క దర్శనం మనం చేసుకుందామండి. పూర్తి వీడియో చూడండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం జై మహాదేవ్ జై మహాదేవ్ జై మహాదేవ్ జై మహాదేవ్ జై. జై మహాదేవ్ జై మహాదేవ్. ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, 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 నమః శివాయ. జై మహాదేవ్, జై మహాదేవ్ की జై महादेव की जय महादेव की। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। ॐ महादेव जय महादेव जय महादेव जय महादेव जय।
జై మహాదేవ్ జై మహాదేవ్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, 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 నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. జై మహాదేవ్, జై మహాదేవ్ की, జై మహాదేవ్ की, జై మహాదేవ్ की. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం మహాదేవ్ జై మహాదేవ్ జై మహాదేవ్ జై మహాదేవ్ జై. జై మహాదేవ్ జై మహాదేవ్. ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ.
నమః శివాయ. ఓం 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 నమః శివాయ. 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 జై మహాదేవ్, జై మహాదేవ్ की, జై మహాదేవ్ की, జై మహాదేవ్. ఓం నమః శివాయ. ఓం మహాదేవ్ జై మహాదేవ్ జై మహాదేవ్ జై మహాదేవ్ జై. జై మహాదేవ్ జై మహాదేవ్. ఓం నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. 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 నమః శివాయ.
जय महादेव, जय महादेव की, जय महादेव की, जय महादेव की।